రైతులకు యూరియా అందించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే, రైతులకు యూరియా అందించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే, రైతులకు యూరియా అందించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా. V one V one urea, V one urea, V one urea, V one urea. C M down down, C M down down, C M down down, minister down down, minister down down, minister down down. రైతులకు యూరియా అందించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే, రైతులకు యూరియా అందించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా. V one V one urea, V one urea, V one urea. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా.
వద్దురా నాయనా, రైతులకు మేలు చేయని ప్రభుత్వం వెంటనే, రైతులకు వెంటనే,
రైతులకు యూరియా అందించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే, రైతులకు యూరియా అందించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులతో చెలగాటమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే, రైతులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి గారు వెంటనే. Down down minister, down down minister, down down minister.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
చిగురుమామిడి మండలంలో యూరియా విషయంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య విషయం ప్రభుత్వం తీసుకు దృష్టికి తీసుకొచ్చి ఇమ్మీడియట్లీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యం వల్ల జరుగుతుంది కాబట్టి దీన్ని వెంటనే అరికట్టి ప్రజల రైతులకు అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మండల పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క టీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందు నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తూ ముఖ్యంగా రైతును నట్టేట ముంచుతుంది. కేసీఆర్ యొక్క అధికారంలో పది సంవత్సరంలో ఎన్నడూ కూడా ఈ యొక్క ఫర్టిలైజర్స్కు కొరత లేని కొరత లేని రోజు లేదు, కొరత లేని కొరత లేకుండా ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, తెలంగాణకు ముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇదే తిప్పలు ఉండే, ప్రజలు అందరూ గ్రహించారు. మళ్ళీ వీళ్ళు ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలతోని హామీలతోని మోసపోయి మరోసారి వాళ్ళు ఓటేసి మళ్ళా మోసపోతారు. ఎందుకంటే కాంగ్రెస్ వస్తేనే ఈ యొక్క చెప్పులు లైన్లో పెట్టి తర్వాత మందు బస్తాల కోసం పనులన్నీ పెట్టుకొని ఇక్కడ వెయిట్ చేయవచ్చే రోజులు గతంలో చూసిండ్రు, మళ్ళీ ఇప్పుడు చూస్తారు. కానీ ఇంత జరుగుతున్నా కూడా వాస్తవ పరిస్థితి మరి మన మంత్రివర్గంలో కనిపిస్తలేదా? ఓ అగ్రికల్చర్ మంత్రి ఓ తిరుగు మాట్లాడతాడు, మన పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారంటే ఈ రైతులు అసలు ఎవరు కూడా లైన్లో నిలబడతారు, చెప్పులు పెట్టి నిలబడతారు, కేవలం టీఆర్ఎస్ కార్యకర్తలే నిలబడతారని చెప్పుడు ఇది శోచనీయం. ఇది రైతులను నిజంగా పొన్నం ప్రభాకర్ గారు మొత్తం వారిని అవమానపరిచినట్టే. వెంటనే బేషరతుగా రైతులకు ఇప్పుడు చేసిన తప్పుదా పోయి మరీ రైతులు అనుడు ఏదైతున్నదో అది సిగ్గుసేటు. ఎంపీ వెంటనే పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ చెప్పి డిమాండ్ చేస్తాను. ఎందుకంటే రైతులు వాళ్ళు తిన్నదరక లైన్ చెప్పులు పెట్టి నిలబెడతాడు. పొద్దున్న ఐదింటికి నాలుగు ఆరింటికి సొసైటీలో మొన్న మందు ఎరువు బస్తాలు వస్తాయి, యూరియా బస్తాలు వస్తాయంటే నాలుగింటి ఐదింటికి వచ్చి అక్కడ నిలబడ్డారు, చెప్పులు నిలబెట్టి నిలబడ్డారు, రైతులు నిలబడ్డారు. రైతులు ఒక్కటే తెలంగాణ.
జై కేసీఆర్,
జై కేసీఆర్.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చిగురుమామిడి మండలంలో రైతుల బాధ చూడలేక రైతన్న నాలుగు గంటల రాత్రి వచ్చి సొసైటీ దగ్గర ఉంటే తప్ప టికెట్ దొరుకుతుంది. అంటే సినిమాల టికెట్ తీసుకుంటాం, కొత్త సినిమా సిరాంజి పడ్డప్పుడు ఉదగానే టికెట్ తీసుకునేది. ఆ ప్రకారంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే సినిమా సిరంజి సినిమా చూసినట్టు అవుతుంది ప్రజలకు. మరి రైతులు అంటే వాళ్ళకు ఆట లెక్క అయిపోతుంది కాంగ్రెస్. మరి వాళ్ళు ఏమనుకుంటారో, రైతులు అంటే ఏ రకంగా మాట్లాడతారో వాళ్ళకే తెలిసి ఉంటుంది. మరి ఈ ప్రాంతంలో నిజంగా చెప్పాలనుకుంటే నీకు దీనితోని మేము కనీసం నువ్వు గెలిచిన కాడ నుండి ఇప్పటి వరకు మేము చెప్తూనే ఉన్నావు, నువ్వు చేసే చేస్తూనే ఉన్నావు తప్ప ఒక్కసారన్నా ప్రజలను పట్టించుకునే నాదే లేడు. నిజంగా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఒక బీసీ బిడ్డ కాదా? అనేక చెక్కలు గిల పెట్టుకుంటా బజార్ల పొంటి ఓట్లప్పుడు ఇట్లా ఇట్లా అనుకుంటా చెక్కల గిల చేసి ఓట్లు సంపాదించుకొని పోయినవు తప్ప అయ్యా నీ గల్లారింపుకుంటే తప్ప నువ్వు చేసే పనే లేదు. మండలంలో నీ నియోజకవర్గం ఒక్క రైతుకు పని చేసినావా? నువ్వు ఎక్కడ చేసినావో సూచించాలి. ఎందుకంటే నువ్వు బీసీ బిడ్డ వై ఇక్కడ రైతాంగం ఎక్కువ బీసీలు, ఆ తర్వాత ఓసీ తప్ప ఎవరండి? నువ్వేం చేస్తావు? ఎవరిని పట్టించుకున్నావు? నువ్వు ఏమన్నా చెక్కలు గిల పెట్టుకుంటా మార్నింగ్ షో అంటే నువ్వు చేసిన షోలు మార్నింగ్ రోడ్ల మీద మార్నింగ్ షోలు తప్ప అబద్ధాలు ఆడి గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది మోసం రైతులను, రైతన్నలను. ఇలా నిజంగా చెప్పాలనుకుంటే ఎప్పుడే ఏ ప్రభుత్వం వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మోసం అని రైతులు తెలుసు, ఇక్కడ నాయకులు తెలుసు. అయినా మోసపోయి వాళ్ళ మాటలకు వాళ్ళు చెప్పే మాటలు అబుతుందైన మాట ఏమని చెప్పారు? ఐదు వందలకే గ్యాస్ అంటే ఆయన పాటలు పాడతారు. ఉచిత గ్యాస్ ఐదు వందలకి వచ్చిందిరా తెలంగాణ పాలన వచ్చిందిరా ప్రజాపాలన అన్న అని చెప్తాడు. ఎక్కడ వచ్చిన ఆయన ప్రజాపాలన? ఏడున్నది ప్రజాపాలన? మీరు దోసుకునే కొరికే ప్రజాపాలన తప్ప మీ నాయకత్వం అంతా మీరు దోచుకునే కొరికే ఈ గ్రామాలలో పని చేస్తుంది అంతే తప్ప మీరు ఏ పని చేస్తలే రైతులకు. దయచేసి నిజంగా పొన్నం ప్రభాకర్ గారు నిన్న మాట్లాడిన మాట ఆయన వాళ్ళు మనకు రైతుల కొరకు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. నువ్వు రైతులనే విమర్శించవద్దు. ఎక్కడ చెప్పులు లైన్లో పెట్టి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కడ పని లేదు వాళ్ళకు, రైతుల నాడు నూకేసి వీళ్ళ లైన్లో చెప్తాను. నీకు పొద్దున అనిపించాలి, మేము కనీసం వచ్చినామా నాడికి యూరగారికి కనీసం రైతుల కొరకు అడిగినాం తప్ప ఒక్కనాడన్నా నీ కాంగ్రెస్ మీదనో నీ మీదనో ఈ నెల రోజు నుంచి ఊరిస్తాను ఒక్క రోజన్నా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ మేము ఈ మనలో మాట్లాడినావానే? నువ్వు మంచిగా పని చేస్తావు కావచ్చు అని మేము కూడా మా రైతులే అనుకోదు కాబట్టి నువ్వు నువ్వు ఎక్కడ మంచిగా పని చేస్తాను కాబట్టి రైతులకు సరిపోయేంత అక్కడ బీజేపీ నాయకుడు ఉన్నాడు ఆయన బండి సంజయ్ రెండు సార్లు గెలిచింది కేంద్ర మంత్రి ఆయన, ఆయన మినిస్టర్ ఇప్పుడు అది మాకు తెలియదు. ఆయన మాట్లాడితే భాష ఏ ఉన్నది భాష అయినా నిజంగా వాడు తెలంగాణ పుట్టినా ఆంధ్ర పుట్టిన సంగతి తెలియకుండా మాట్లాడతాడు. వాస్తవం చెప్తాను. అసలు ఇవాళ బీజేపీ చేసే పని ఏంటిది? ఇక్కడ యువకులు ఏమైనా తెలుసుకుంటారా? బీజేపీ ఏం పడుతుంది? రేపో మాపో మన అందరం బలి అవుతాం, అది ఎవ్వరూ చెప్తలేరు. బీజేపీ చేసే పని ఏంటిదే? ఏం చేస్తాను? మొత్తం దోసుకుంటారు. ఉన్నోడే పార్టీ అది బీజేపీ ఉంది, లేనిది కాదు. గరీబోని పార్టీ కాదు అది బీజేపీ. బీజేపీ ఉన్నంత కుటుంబాలకు సంబంధించిన పార్టీ తప్ప గరీబోనికి న్యాయం చేసే బీజేపీ పార్టీ కాదని ఈ సందర్భంగా చెప్తాను. బండి సంజయ్ రెండు సార్లు గెలిచిండు, ఏం చేసిండు ఈ ప్రాంతానికి? ఎప్పుడు వచ్చిండు? ఏం లేదు, మొన్న నాలుగు సైకిల్ పంపిణీ చేసిండు, ఇక అంతే అయిపోయింది. ఇక సైకిల్ కాడికి వచ్చింది. అంటే ప్రైవేట్ సంస్థలు వేసుకుని ఈ సైకిల్ పంపి చేస్తున్నాను మంచి పెరుగుతాను అనుకున్నాను, కానీ నువ్వు చేసే పని మంచిది కాదు. బండి సంజయ్ నీ పని అయిపోయింది, నువ్వు ఒడిసిపోయినట్టే దీంతో కథం. మళ్ళోసారి నువ్వు ఊళ్ళకైతే తరిమి తరిమి కొడతారు బిడ్డ. నేను బండి సంజయ్ ఒక బీసీ బిడ్డవై ఏం చేసినావు? రెండుసారి ఎంపీ అయి ఏ ప్రాంతానికి అభివృద్ధి చేసినావు, ఏ ప్రాంతానికి రోడ్డు వేసినావు, ఏ ప్రాంతానికి ఏ పని చేసినావు మాకు చెప్పాలి. మేము ఇక్కడ నుండి నిన్ను నిలదీస్తాం బిడ్డ. నువ్వు ఎప్పుడు వచ్చినా ఏటికి వచ్చినా మేము మాట్లాడతాం. బీఆర్ఎస్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ తొత్తు తొత్తులై ఒకరి మీద ఒకరు భాషలు పెట్టుకుంటా, ఒకరి మీద ఒకరు బదనాం పెట్టుకుంటా ఇక్కడ రైతాంగాన్ని ఏమన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్, హరీష్ రావు వీళ్ళకి మీకు కనపడదు, ఎవరు కనపడలేరు. వీళ్ళు ఒక్కరు ఉండదా లేకపోతే మొత్తం తలుపులు మూసుకొని దోచుకునే సమయంలో ఉన్నారు వాళ్ళు. నిజంగా తలుపులు మూసుకొని దోస్తారు వాళ్ళు. వాళ్ళిద్దరు అంతా కోరినా ఇన్ని రకాల మాటలు చెప్పినా వాళ్ళ దోసుకుంటూ ఆగుతలేదు. మరి దయచేసి మీడియా మీద తెలియపరిచింది ఏంటంటే, అయ్యా రెండు అధికార పార్టీలు మా రైతాంగాన్ని ముంచుతానే. మా తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు పదేళ్ళ కింద మా కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత నమ్మనున్నాయా రైతాన్ని ఒక్క రోడ్డున కనపడ్డాడు. ఇళ్ళ మీద బస్తాలు ఇళ్ళకి ప్రైవేట్ దుకాణంలో అడ్డగోలు రివ్యూ వచ్చింది. ఇవాళ ప్రైవేట్ సమాజంలో ఒక్క బత్త లేదు. సొసైటీ పేర్ల మీద వీళ్ళు దోసుకున్న కొరికే సొసైటీలకు ఇచ్చారు తప్ప ప్రైవేట్ సంస్థలకు అందియలే వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి వచ్చే లాభం కావాలి, వీళ్ళకి వచ్చే ఫ్యాక్టరీలకు యూరియా ఎంత అవసరమో అంత ఫస్టే కటింగ్ ఉంటుంది వీళ్ళకు. వీళ్ళు మొదటి నుంచి కిందే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిందంటేనే రైతులు అనగదొక్కడు, లాఠీ చార్జ్ చేసుడు, గుర్రతో ఎక్కించుడు వీళ్ళకి తెలిసే విధానం ఇది. కాబట్టి దయచేసి మీ ఇద్దరికి చెప్తాను, బండి సంజయ్కు పొన్నంబాబు గారికి తక్షణమే రేపటి వరకు యూరియా గ్రామాలకు దిగపోతే బిడ్డ మీ ఎమ్మడి వార్త మిమ్మల్ని అండగట్ట అని చెప్తాను. ఈ సందర్భంగా మీకు తెలియపడుతున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై సతీబాబు.
రైతులు నెల రోజుల నుంచి వెళ్ళి యూరియా దొరకక ఇబ్బందులు పడుతుంటే రైతుల బాధ వర్ణనాతీతంగా ఉన్నది. దానికి గాను బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు రైతుల పక్షాన ధర్నా చేయడం జరిగింది. అయ్యా, మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, మీరు అనేక హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేరలేదు. కనీసము రైతులకు కావలసినది పంటకు సంబంధించిన ఎరువులు మీరు సప్లై చేయాలి. ఇన్ని రోజులైనా కూడా ఇంతవరకు యూరియా గత పది సంవత్సరాలలో ఎన్నడూ కూడా రైతు అనేటోళ్ళు రోడెక్కలేదు యూరియా కోసము. ఇవాళ యూరియా లేక రైతులు చెప్పులు పెట్టి దెబ్బలు తాకి ఎంతో అవస్థలు పడుతున్నారు. అది మీకు ఈ గవర్నమెంట్కు కనబడటలేదు. అసలు ప్రాబ్లం ఏంది అంటే మీకు అవగాహన లేక ఇండెంట్ పెట్టక రైతులను ఇబ్బంది పెట్టి అసలు మీ దోసుకుడు మీరే, మీకు రైతుల మీద ప్రేమ లేదు కాబట్టి మీరు ఇండెంట్ పెట్టక యూరియా తీసుకురాక ఇవాళ రైతులు అరగోసపడే పరిస్థితి, పంటలు పండలేని పరిస్థితి. పోయిన సంవత్సరం కంటే ఈసారి ఇరవై లక్షల ఎకరాల పంట తక్కువ వేసినా కూడా యూరియా ఇలా కొరత ఉన్నదంటే మీ ఎంత అసమర్థత కాంగ్రెస్ పార్టీది చూడాలి. అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మొన్న మాట్లాడుతూ రైతులు అనవసరంగా దానికి సంబంధం లేకుండా నిలిచి ఉంటున్నారు అని అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయ్యా, ఇది కరెక్ట్ కాదు. మీరు రైతు అయితే మీకు తెలుస్తుంది. మీరు రైతు కాబట్టి, రైతు రైతు కాదు కాబట్టి మీకు రైతుల బాధ తెలుస్తలేదు. రైతు అనే వాళ్ళకే రైతుల బాధ తెలుస్తుంది. మీరు ఒకసారి కింది స్థాయిలో చూడండి. మీరు వచ్చి మీరు ఉండి మాట్లాడు కాదు, కింది స్థాయిలో రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూసి అప్పుడు మీరు మాట్లాడాలి. మీ మాకు మేము ఏం కోరుకుంటున్నామంటే, ఈ నీ నియోజకవర్గానికి నువ్వు ఒక మంచి హోదాలో మంచి మంత్రి పదవిలో ఉన్నావు కాబట్టి నీ నియోజకవర్గానికన్నా ఈ ఇక్కడ ఉన్న రైతులను నువ్వు ఆదుకొని ఇక్కడ ఉన్న రైతులకు యూరియా తీసుకొచ్చి ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ.